భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి పదిహేడవ ఆరాధన మరియు శ్రీ బైనబోయిన స్వామి వారి పద్నాలుగవ ఆరాధన మహోత్సవ కార్యక్రమం పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుండి పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు ఆరాధన మహోత్సవాలు ప్రకాశం జిల్లా సంతనూతలపాడులో ఘనంగా నిర్వహిస్తున్నట్లు స్వామివారి శిష్య బృందం మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా సంతనూతలపాడు గ్రామంలో పూజ్య గురుదేవులు శ్రీ బైనబోయిన స్వామి వారు స్థాపించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పదిహేడవ ఆరాధన మరియు శ్రీ బైనబోయిన స్వామి వారి పద్నాలుగవ ఆరాధన మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుటకు గ్రామ పెద్దలు మరియు స్వామి భక్తులు నిర్ణయించారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సద్గురువుల కరుణా కటాక్ష అనుగ్రహాలను పొందాలని శిష్య బృందం కోరారు. ఈ సందర్భంగా పద్దెనిమిదవ తారీఖు బుధవారం రాత్రి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మరియు గురు బైనబోయిన స్వామి వాళ్ళ గ్రామోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే పంతొమ్మిదవ తారీఖు గురువారం ఉదయం పంచలోహమూర్తికి మరియు పూజ్య గురుదేవులు బైనబోయిన స్వామి వారి మహాసమాధికి అభిషేకము, నగర సంకీర్తన మరియు ముత్యాల పందిరిలో స్వామివారి ఊరేగింపు, మాతృశ్రీ దుర్గమ్మ గారు బైనబోయిన స్వామి స్వామివారి శిష్యురాలిచే అగ్నిగుండం ప్రజ్వలన, స్వామివారి భక్తులచే సత్సంగము, సంకీర్తన, మధ్యాహ్నం ఏకకుంభ నక్షత్రహారతులతో కూడిన మహాహారతి మరియు అన్నప్రసాద వితరణ, నారాయణ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని స్వామివారి శిష్య బృందం తెలిపారు.
వెంకయ్య స్వామి మహారాజుకి, గురు బైనబోయిన స్వామికి, గురు బైనబోయిన స్వామికి, భగవాన్ వెంకయ్య స్వామి మహారాజుకి, దత్త ప్రభువులందరికీ వారి పాదపద్మములకు భగవాన్ వెంకయ్య స్వామి మహారాజుకి, భగవాన్ వెంకయ్య స్వామి మహారాజుకి. ఓం నారాయణాది నారాయణ, ఓం నారాయణాది నారాయణ, ఓం నారాయణాది నారాయణ. వెంకయ్య స్వామి శరణం శరణం, గురు బైనబోయిన స్వామి శరణం శరణం. ఓం నారాయణాది నారాయణ, ఓం నారాయణ గురు బైనబోయిన స్వామి శరణం శరణం.
ఓం నారాయణ ఆది నారాయణ అవతారమూర్తి వెంకటేశ్వర స్వామి. మాది జంగారెడ్డిగూడెం, నా పేరు జగదీష్. మేము ఇక్కడ బా వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన మహోత్సవాలు జరుగుతున్నాయన్న సందర్భంతో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి పదిహేడవ ఆరాధన, మా గురుదైనటువంటి శ్రీ బైనబోయిన స్వామి వారి పద్నాలుగవ ఆరాధన సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సాయంత్రం నాలుగు గంటల నుంచి చాలా గొప్పగా ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. అలాగే రేపు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, అలాగే మా స్వామివారి శిష్యులైనటువంటి మాతృశ్రీ దుర్గమ్మ గారి చేతుల మీదుగా అగ్నిగుండ ప్రజ్వలన, ఆ తర్వాత స్వామివారి భక్తులచే నామ సంకీర్తన, గొప్ప అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుంచి కూడా స్వామివారి భక్తులు మరియు బయ్యంబోయిన స్వామివారి భక్తులు కూడా విచ్చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. రేపు జరగబోయేటువంటి కార్యక్రమాల్లో మరి గొప్పగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోనే కాకుండా మరి రాష్ట్రం నలుమూల నుంచి కూడా విచ్చేస్తున్నారు. అలాగే ఈ సంతనూతలపాడు సంతనూతలపాడు గ్రామంలో కూడా జనం అందరూ కూడా విచ్చేసి ఈ స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నారాయణ ఆది నారాయణ అవతారమూర్తి వెంకటేశ్వర స్వామి.
జై గురుదత్త.
మాది పిఠాపురం శ్రీకృష్ణ దత్త విజ్ఞానపీఠం. ఇక్కడ బైనబోయిన స్వామి వారు ఈ కార్యక్రమం తెలుసుకుని ఈ కార్యక్రమంకి వాళ్ళ ఆహ్వానం పంపించారు. ఆ ఆహ్వానం మేరకు రెండు మూడు సార్లు రావడం జరిగింది. అలాగే కూడా ఇప్పుడు రావడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. ఈ సంతనూతలపాడికి మంచి పేరు కూడా తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి గారి శిష్యులుగా వారు ఎన్నో గ్రామాల్లో ఎన్నో ఆశ్రమాలు నిర్మించారు. ఆయన తెలుసుకుని ఆయన మార్గంలో ఎంతోమంది ఇంకా నడాలని వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు చాలా దూర దూరం నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళందరూ కూడా బైనబోయిన స్వామి గారి శిష్యులు. వాళ్ళందరూ వెంకటేశ్వర స్వామి గారిని ఆధారంగా చేసుకుని బైనబోయిన స్వామి గారు ప్రతి గ్రామం వారు ఇల్లు వదిలి సంసారాన్ని వదిలి ఈ జ్ఞాన మార్గాన్ని బోధించాలని ఎంతో దూరం ప్రయాణం చేశారు. అలా ప్రయాణం చేసిన స్వామివారి సమాధి కూడా సమాధిస్థితికి వెళ్ళారు. వారి సమాధి ఇక్కడ ఉంది. వారి సమాధి దర్శనం చేసుకుంటే చాలు అందరికీ కూడా అనేక రకాల రుగ్మతలు పోతాయి. అంటే చాలా కష్టాల నుంచి కూడా బయటపడతారు. ఎందుకంటే వారి తపస్సు అలాంటిది. అలాగా ప్రతి ఊరు గ్రామం తిరిగి ధర్మాన్ని రక్షించుకోవాలని వెంకటేశ్వర స్వామి గారిని ముందు పెట్టి ఆయన ధర్మం కోసం పనిచేశారు. ఇలాంటి బైనబోయిన స్వామి గారి ఆరాధనోత్సవానికి నేను రావడం చాలా సంతోషం. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ ఆరాధనోత్సవానికి వచ్చి ఆయన సమాధి దర్శనం చేసుకుని వెంకటేశ్వర స్వామి గారు కూడా మనసులో తలుసుకుని మనందరం కూడా తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళాలని కోరుకుంటున్నాను. జై గురుదత్.